Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా సరస్వతి మహావిద్యాలయ పాఠశాల వారు ప్లాస్టిక్ పై అవగాహన కలిగిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భాగంగా నాయుడుపేట బజారు వీధిలోని పలు దుకాణాలకు వెళ్లి ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే నష్టాలను వారికి తెలియజేస్తూ ఇకపై ప్లాస్టిక్ నియంత్రించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకంపై ప్రజల అవగాహన వచ్చే విధంగా ఈ రోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మా పాఠశాల విద్యార్థులతో నిర్వహించిన ఈ ర్యాలీ విజయవంతం కావడం సంతోషమని, ఈ ర్యాలీలో నాయుడుపేట ప్రజలు ప్లాస్టిక్ వాడకంపై ఖచ్చితమైన నివారణ చర్యలు ప్రజలు తీసుకుంటారని తాము ఆశిస్తున్నట్లు వారు తెలియజేశారు.
Causes cancer. Hey, wait none.
అందరికీ నమస్కారం. ఇవాళ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా సరస్వతి మహావిద్యాలయం స్కూల్ తరపు నుంచి ఒక క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్, ప్లాస్టిక్ వాడితే ఎలాంటి క్యాన్సర్, ఎలాంటి వ్యాధి ఎలా ఎక్కువైపోతుందో దాని అవేర్నెస్ ప్రోగ్రామ్గా మేము మా స్కూల్ తరపు నుంచి ఒక ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరిగింది ఇవాళ. సో ఆల్మోస్ట్ ఎక్కడ ఉండే అన్ని హోటల్స్లో ప్లాస్టిక్ ఎలా యూజ్ చేస్తున్నారో, అది ఆ యూజ్ చేయడం వల్ల మన బాడీలో ఎలాంటి ప్లాస్టిక్ మెటీరియల్ వెళ్ళి ఏం జరుగుతుందో, లైక్ లంగ్ క్యాన్సర్ కానీ కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ వస్తున్నాయో దాని మీద ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి హోటల్స్ అన్నిటికీ వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ ఉండే వాళ్ళకు కూడా మీరు జస్ట్ ప్లాస్టిక్ని మీరు ఆపేసి మీరు ఒక లైక్ ఇంకొక ప్రత్యామ్నాయంగా ఒక బ్యాగ్స్ లాగా లైక్ జూట్ బ్యాగ్స్ని కానీ ప్లాస్టిక్ ఆపేసి we can use a paper బ్యాగ్స్ని use చేయొచ్చు. And like aluminium foil covers దొరుకుతాయి, దాంట్లో మీరు యూజ్ చేయండి. ప్లాస్టిక్ అనేది టోటల్గా ఆపేస్తే ఒక అవేర్నెస్ అనేది ప్రజల్లో కూడా కలిగి ఫస్ట్ మనం ఒక చిన్న అడుగు స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ అంచెలంచెలుగా పెంచుకుంటూ మనం ఒక గ్రీన్ సిటీగా మార్చొచ్చు అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు క్యాన్సర్ డే సందర్భంగా సరస్వతి మహావిద్యాలయ స్కూల్ తరపు నుంచి మేము ఒక ర్యాలీ నిర్వహించాము. ఇప్పుడు ప్రస్తుతము మన జీవితంలో ఈ యొక్క ప్లాస్టిక్ అనేది మనం ఎక్కువ యూజ్ చేస్తున్నాం. 99% ప్లాస్టిక్ వాడకం అనేది ఎక్కువైపోయిందనమాట. తెలియకుండా అంటే ఇండైరెక్ట్గా చాలా వరకు మనము ఎన్నో వ్యాధులు అనేవి కొని తెచ్చుకుంటున్నాం. ముఖ్యంగా క్యాన్సర్ అనేది తెచ్చుకుంటున్నాం అనమాట. కాబట్టి ఈరోజు ఈ క్యాన్సర్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఈ ప్లాస్టిక్ ఎలా అవాయిడ్ చేయాలని అందరికీ తెలియపరచడం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒక ర్యాలీ తరపున మా స్కూల్ తరపు నుంచి ఈరోజు మేము చేయడం జరిగింది. దాంతో భాగంగా మేము కొన్ని హోటల్స్ని, టీ షాప్స్ని విజిట్ చేసి అక్కడ యూజ్ చేసేటువంటి క్యారీ బ్యాగ్స్ని ఇవి వాడొద్దు, దీనికి పర్యవకారంగా వేరే ప్లాస్టిక్ బ్యాగ్స్ యూజ్ చేయండి అని చెప్పడం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.